పురం జిల్లా పుల్లల చెరువు దగ్గర అక్కపాలెం అనే గ్రామంలో ఉన్నామండి. సార్ మీ పేరు?
పోసాని శ్రీను, అక్కపాలెం గ్రామం.
ఏ విత్తనం వేశారు సార్ మీరు?
Eega.
ఎక్కడ తీసుకొచ్చారు?
కారంపూడి అన్నదాత సీడ్లో ఈర సైదుల దగ్గర.
ఈ విత్తనం ఏమనిపించింది సార్ మీకు?
ఈ ఇత్తనం చిన్న రైతైనా పెద్ద రైతైనా వేసుకోవాల్సిన ఇత్తనం.
కాపు ఎలా ఉందండి? పై కొమ్మ వరకు కూడా.
కాపు కానీ సైజు కానీ నెంబర్ 1 కాసింది.
ఇప్పుడు ఏమన్నా కోసారా? ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
ఎకరం వేసా.
ఎకరం. ఇప్పుడు ఎన్ని క్వింటాలు కోసారు?
ఎకరం 8 క్వింటాలు తెగినాయి.
ఎకరం 8 క్వింటాలు తెగిన తర్వాత ఇప్పుడు ఇది ఎలా ఉంది?
తెగిన తర్వాత కింది నుంచి పైకి కాయ కానీ సైజు కానీ బ్రహ్మాండంగా ఉంది.
మెత్తదనం కానీ పై చివరి కొమ్మ వరకు కూడా కాయలు కొద్దిగా జంట కాయలు కూడా కొంచెం ఎక్కువగా వస్తున్నాయి.
చివరి కొమ్మ వరకు బాగానే కాసింది. బాగానే ఉన్నాయి.
కాపు బాగా కోయటానికి కూడా బాగా ఫ్రీగా వస్తున్నాయండి.
బ్రహ్మాండంగా వస్తున్నాయి.
ఇప్పుడు మీ అభిప్రాయంలో ఈ విత్తనం గురించి ఏం చెప్తారు?
ఈ ఇత్తనం అయితే మటుకు వేసుకోవాల్సిన ఇత్తనం. ఎలాంటిది కూడా నల్లికి కానీ బ్రహ్మాండంగా తట్టుకోగలిగిన ఇత్తనం
ఓకే. ఖమ్మం నుంచి ఇంకొక రైతు అభిప్రాయం అండి. సార్ మీ పేరండి?
పోసాని ఏడుగొండలు.
ఏడుగొండల గారు, ఇప్పుడు ఈ చేంజ్ చూస్తున్నారు కదా, మీకు ఎలా ఉందండి ఈ వెరైటీ?
సూపర్గా ఉంది.
ఇప్పుడు
వేసుకోదగ్గ విత్తనం రైతులకి ఎవరికైనా కానీ బాగా సైజు కానీ మంచి చిక్కన కాపు కానీ మంచి విత్తనం.
ఇప్పుడు పైన చివరి వరకు కాయలు కూడా బాగున్నాయి కదా, రంగు?
బాగున్నాయి. తాలు బోలు అలాంటివి కూడా లేవు.
ఓకే సార్.
విత్తనం సూపర్ విత్తనం.
ఇంకొక రైతు అండి. సార్ మీ పేరు?
కొమ్మిరిశెట్టి నాగరాజు సార్.
నాగరాజు గారు, ఇప్పుడు విత్తనం ఏ విత్తనం?
Eega ఇస్తున్నాం సార్. అన్నదాత సీడ్స్లో తెచ్చాము కారంపూడి. విత్తనం వేసుకోవాల్సిన విత్తనమే. ఒక 2 ఎకరాలు వేసాము విత్తనము. మొన్న కోసాము. కోస్తే ఎకరానికి 7-8 క్వింటాలు కోసాము. తర్వాత కూడా కాయ బాగానే ఉంది.
కాపు చిక్కదనమేనండి?
చిక్కదనమేనండి.
కొద్దిగా కొమ్మెర కొడుతున్నానా? ఇదిగోండి కాపు ఒక్కసారి చూడండి ఈ యొక్క కొమ్మకే. ఇదిగోండి, ఇది మీరు చూపియండి నాగరాజు గారు, ఎలా ఉంది
కొమ్మ చూడండి సార్. ఇది ఎరైటీ, Eega ఎరైటీ.
ఒక కొమ్మకి కాయలు బాగా,
ఒక కొమ్మకి కాయలు చూడండి సార్.
కాపు కూడా బాగా దగ్గర కాప ఎడం కాపండి?
చిక్కన కాపే సార్.
కాయ రంగు అది ఎలా ఉంది సార్?
రంగు బాగానే ఉంది సార్. తాలుగాలనే అనేది లేవు. వర్షాల వల్ల ఒక ఏం కాలేదు. చిక్కన కాపు సార్.
వేరే రైతులకి మీరు చెప్పే మాట ఏం చెప్తారు ఈ విత్తనం గురించి?
విత్తనం బాగానే ఉంది సార్.
ఓకే
వేసుకోవాల్సిన.
వేసుకోవాలి విత్తనమే. చిన్న రైతు కాంచి పెద్ద రైతు వరకు నెంబర్ 1 విత్తనము, వేసుకోవాల్సిన విత్తనం.
ఓకే సార్, చూడండి ఈ యొక్క కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయి. ఆల్రెడీ 8 క్వింటాలు కోసిన తర్వాత కూడా పై కొమ్మ వరకు కూడా ఇది దాదాపు 2-3 స్టెప్ కాయలు, ఇవి పై స్టెప్ కాయలు, ఇంకా కింద కాయలు ఉన్నాయి. ఒక కొమ్మే, ఒక చెట్టులో ఒక చివర ఒక కొమ్మే కోసింది.